శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓం ధ్యానం కనకకుండల మండిత షణ్ముఖం వనజరాజ విరాజితలోచనం నిశిత శస్త్ర శరాసరధారిణం శరవణోద్భవం ఈశసుతం భజే సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. అందరికీ ఈ యొక్క మార్గశిర మాసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన షష్ఠి వస్తూ ఉన్నది. సహజంగా షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర ఉత్పత్తి జరిగింది. అదేవిధంగా కృత్తికా నక్షత్రం రోజు జన్మించారు కాబట్టి స్వామివారికి కార్తికేయుడు, షడాననుడు ఇలా అనేక రకమైన నామములు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. స్కంద అని, అదేవిధంగా షణ్ముఖ అని, ఫాలనేత్ర అని, ప్రభవే నమః, ఇలా 108 సహస్రనామం అని, 108 నామాలు సహస్రనామాలు అనేక రకంగా స్వామిని పూజిస్తూ అర్చిస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ యొక్క షష్ఠి అంటే మనకి ప్రతి సంవత్సరం కూడా మనకి మాస శివరాత్రి ఎలా అయితే వస్తూ ఉంటుందో, మరి మాసానికి ఒకసారి మాస శివరాత్రి వస్తుంది. ప్రతి నెల వచ్చేదాన్ని మహాశివరాత్రి అంటారు. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి వచ్చేది మహాశివరాత్రి. దీన్ని మనం ఎంతో సద్వినియోగం చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా గణపతికి చూసుకుంటే సంకట చతుర్థి, చతుర్థి చతుర్థి, కృష్ణ చతుర్థి, శుక్ల చతుర్థి రెండు వస్తూ ఉంటాయి. సంకటహర గణపతి స్తోత్రం పారాయణం చేస్తూ జపం చేస్తూ ఉంటాం. ఇలా ప్రత్యేకించి అండి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠులు చాలా విశేషం. ఎవరైతే షష్ఠి భక్తిపూర్వకంగా బ్రహ్మచర్యంతో భక్తి శ్రద్ధలతో ఎవరైతే స్కంద రోజు అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా శుభం కలుగుతుంది, సుఖం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది మనం చూసుకుంటే కొంతమందికి కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, సంతానం కలగట్లేదు స్వామి, అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నాయి, సంతానం కలగట్లేదని కొంతమంది, ఆయుష్ చిన్నపిల్లలకి ఏంటో అనారోగ్యం బాగా ఇబ్బంది పెడుతుంది స్వామి అని కొంతమంది, ఎంత సంపాదించినా ధనం మిగలట్లేదని కొంతమంది, ఇలా అనేక రకముల మరి కామెంట్స్లో పెడుతున్నారమ్మా. వాళ్ళందరికీ కూడా మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఇది 7వ రోజు వస్తున్నది, 7వ తారీఖు 12వ నెల డిసెంబర్లో వస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలంటే ఏం చేయాలి? సహజంగా ప్రతిరోజు కూడా విగ్రహ రూపంలో ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క మార్గశిర మాసంలో షష్ఠి రోజు సర్పరూపంలో స్వామివారి దర్శనం జరుగుతూ ఉంటుంది. సర్పరూపంలో స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. అందుకే స్వామివారికి సర్ప సంబంధమైన దోషం చూసుకుంటే సర్పదోషం, స్త్రీ దోషం, అదేవిధంగా సర్పశాపం, మనకి స్వప్న సర్పశాపం, నాగ సర్పశాపం, ఇలా కొన్ని లక్షల సర్పాలు కనుక సర్ప సంబంధమైన శాపాలు ఉన్నప్పటికీ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే సర్పశాపం నివృత్తి కలుగుతుంది, సంతానం కలుగుతుంది. శాపం ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం చేత మన దగ్గర అన్నీ ఉన్నప్పటికీ కూడా సంతానం కలగదు. కొంతమందికి ఇద్దరు వైపున బాగుంటుంది, ఇద్దరికీ సఖ్యత ఉంటుంది, దంపతుల మధ్య సఖ్యత బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అన్నిట్లో అనురాగంగా ఉంటారు, అన్నిట్లో కూడా సుఖంగా ఉంటుంది. కానీ సంతాన విషయంలో కొన్ని కణాల పరంగా ఇబ్బంది పడ్డమనో, లేదంటే అన్నీ బాగుండి సంతానం పరంగా ఆలోచన లేకపోవడము, సంతానం కలగకపోవడము, ఇలాంటివి సర్పశాపము, సర్పదోషము. ఈ దోష నివృత్తి కొరకు సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం గూగుల్లో కొడితే వస్తుంది, గూగుల్లో సెర్చ్ చేయండి. అయితే సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం పారాయణం చేస్తారో వాళ్ళందరికీ కూడా శుభం కలుగుతుంది, సుఖం కలుగుతుంది, సంతానం కలుగుతుంది. కొంతమందికి వివాహ సంబంధించిన అష్టమ కుజుడనో, అదేవిధంగా కుజ దోషమనో, కుజ శాపమనో, కుజ ప్రభావమనో, రాహు ప్రభావం, రాహు దోషం, రాహుగ్రస్తం, ఇలాంటివి రకరకాలుగా దోషాలు ఉంటాయి. అన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం భక్తిపూర్వకంగా సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం గూగుల్లో సెర్చ్ చేసి ప్రతిరోజు చదువుకోండి 11 సార్లు. అయితే షష్ఠి రోజు విశేషంగా మరి చదువుకుండేది షష్ఠి రోజు విశేషంగా సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం 108 సార్లు విశేషంగా చదువుకుంటే మీకు సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఖచ్చితంగా కలుగుతాయి. భక్తిపూర్వకంగా చదువుకోండి, అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది. రేపు వచ్చే మరి మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి రోజు మొదలు పెట్టుకొని ప్రతి షష్ఠి మనకి నెలకి 2 షష్ఠులు వస్తుంటాయి. ప్రతి షష్ఠికి సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం 54 సార్లు, 108 సార్లు పారాయణం చేయండి. ప్రతిరోజు కూడా 11 సార్లు పారాయణం చేయండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అయ్యో నాకు సంతానం కలగలేదే, సంతానం లేదే, అలాంటి ఏ ఇబ్బందులు లేకుండా మంచి సంతానం, అన్నిట్లో కూడా ఆరోగ్యమైన సంతానం, అదేవిధంగా వివాహం కూడా అన్నిట్లో అనుకూలత లభిస్తుంది. మీ Sai Sharma Dattananda. ఓం శరవణ భవాయ నమః ఈ నామాన్ని జపం చేయండి, అన్నిట్లో కూడా విజయం సాధించండి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.